మహాభారతం సులభ శైలిలో.దేవయాని పంతం. మహారాజా, మహారాజా, మన రాజ్యానికి ఏదో వినాశన కాలం దాపురించింది. గురుదేవులైన శుక్రాచార్యులు పుత్రికను తీసుకొని దేశాంతరం వెళ్ళిపోతున్నారు. మీరు త్వరగా వెళ్ళి వారిని బ్రతిమాలి తీసుకురాకుంటే ఇక మళ్ళీ మన రాక్షసులందరికీ దేవతల చేతుల్లో ముప్పుతిప్పలు తప్పవు అని వగర్చుకుంటూ ఒక చారుడు నివేదించగానే సభాభవనంలో సింహాసీనుడై ఉన్న వృషపర్వుడు కంపించిపోయాడు. ఏమైంది? వారి ఎడల ఎవరు ఏ అపరాధం చేశారు అన్నాడు హీనస్వరంతో. అవన్నీ వారితోనే మనవి చేయొచ్చు, త్వరగా బయలుదేరండి ప్రభు అని మంత్రులు ఉద్బోధించడంతో పీఠం నుండి లేచి నిలబడ్డాడు. అసంఖ్యాకులైన పౌరులు, రాజోద్యోగులు, మంత్రులు తన వెంట వస్తుండగా వృషపర్వుడు వడివడిగా శుక్రమహర్షి ఆశ్రమం చేరుకున్నాడు. అప్పటికే శుక్రుడు కూతురుతో కలిసి ఆశ్రమ ప్రాంతం దాటిపోయినట్లు తెలుసుకొని హుటాహుటిగా ముందుకు కదిలి కొంత దూరం వెళ్ళి ఆ ఇద్దరిని కలుసుకున్నాడు వృషపర్వుడు. గురుదేవా, గురుదేవా! అడుగు ముందుకు వేయబోతున్న శుక్రాచార్యుని పాదాల మీద వ్రాలిపోయాడు వృషపర్వుడు. శుక్రుడు అతన్ని పట్టి పైకి లేపాడు. మహాత్మా, ఏమిటి పరీక్ష మాకు? తెలియక ఈ దాసుడు ఏదైనా అపరాధం చేసి ఉంటే శిక్షించండి. మీ కోపాగ్నితో నన్ను భస్మం చేయండి. అంతేగాని మీ కనుసన్నల చలవతో ఏ అరిష్టాలు లేకుండా బ్రతుకుతున్న దానవులందరినీ అనాథలను చేసి మీరు వెళ్ళిపోవడం ధర్మం కాదు గురుదేవా అన్నాడు దుఃఖిత స్వరంతో వృషపర్వుడు. నీ మీద నాకు ఎలాంటి అలక లేదు నాయనా. విధి విపరీతమై మనకు వియోగం కలిగిస్తుంది అంతే అన్నాడు నిర్లిప్తుడై శుక్రాచార్యుడు. కాదు స్వామి, మీకు నా వల్ల ఏదో కొరత జరిగింది. మీ పుత్రిని వంటి నాతో దాపరికం ఎందుకు గురుదేవా? దైన్య స్వరంతో అన్నాడు వృషపర్వుడు. శుక్రాచార్యుడు అతనికి జరిగిన విధానమంతా విశదీకరించాడు. వెంటనే వృషపర్వుడు దేవయాని పాదాలకు నమస్కరిస్తూ, తల్లి, గురుపుత్రివైన నీ ఎడల నా కుమారి అజ్ఞానంతో ఘోరమైన అపరాధం చేసింది. నువ్వు ఏ శిక్షను విధిస్తే ఆ శిక్షను పక్షపాతం లేకుండా నిర్వర్తిస్తాను. అంతేగాని నాన్నగారిని మా నుండి విడదీయొద్దమ్మా అని బ్రతిమాలాడు. అక్కడ చేరిన వాళ్ళందరూ దేవయానిని అనేక విధాలుగా ప్రార్థించారు. ధనుజరాజేంద్ర, నీ కూతురు నాకు చేసిన క్రూరమైన అపరాధానికి ప్రతిఫలంగా ఆమెను నాకు దాసిగా సమర్పించు.
రాకుమారి ఆజ్ఞాపించగానే మంచి చెడులను ఆలోచించకుండా నన్ను పాడుబడ్డ బావిలో పడదోసిన తుచ్చురాన్రైన ఆ చెలికత్తెలను యావజ్జీవితం నా కనుసన్నలలో మెలిగేటట్లు నియమించు. ఇలా జరిగితేనే నా హృదయం శాంతిస్తుంది అంది దేవయాని. అలాగే తల్లి, నువ్వు కోరినట్లు చెలికత్తెలతో పాటు నా కూతురైన శర్మిష్ఠను ఇప్పటి నుంచి నీ పాదదాసిగా సమర్పిస్తున్నాను. ఇక తండ్రిగారితో కలిసి మన పురానికి రా తల్లి అన్నాడు వృషపర్వుడు. శాంతించిన పుత్రికను చూసి శుక్రాచార్యుడు సంతృప్తిపడి వృషపర్వునితో పూజించబడుతూ తిరిగి తన ఆశ్రమానికి చేరాడు. తండ్రి ఆజ్ఞ ప్రకారం శర్మిష్ఠ తన చెల్లెలతో కూడా దేవయానికి దాసి అయి ఆ యువతిని సేవిస్తూ కాలం గడపసాగింది. ఆ విధంగా శర్మిష్ఠను దాసిగా చేసుకొని దేవయాని ప్రశాంతంగా ఉంటూ ఒకనాడు శుక్రుని సన్నిధిని చేరి, తండ్రి, యయాతి మహారాజును నేను త్రికరణ శుద్ధిగా భర్తగా వరించాను. ఆ మానవేంద్రుడు కూడా నన్ను అర్ధాంగిగా స్వీకరించడానికి అనుమతినిచ్చాడు. ఇందులో ఏదైనా ధర్మదోషం ఉందేమో ఆలోచించి నీ అనుజ్ఞ ఇవ్వు నాన్నా అని అడిగింది దేవయాని. శుక్రుడు కొంచెం ఆలోచించి, అవును తల్లి, నీకు క్షత్రియుడే భర్త అయ్యే యోగం ఉంది. యయాతి రాజచంద్రుడు అన్ని విధాలా నీకు తగిన వరుడు. నేను ఆ మహారాజుతో చర్చించి మీ ఇరువురి వివాహానికి ప్రయత్నం చేస్తాను అని బుజ్జగించాడు. అనంతరం శుక్రమహర్షి వృషపర్వునితో కలిసి యయాతి దగ్గరికి వెళ్ళి తన మనోభిష్టాన్ని వెల్లడించాడు. ఆ మహారాజు ఆ శుభ సమయం కోసమే వేచి ఉన్నందున వెంటనే తన అంగీకారాన్ని తెలియజేశాడు. ఒక శుభముహూర్తంలో వేద వేదాంగ పారంగతులైన మునులు, రాజులు, బ్రాహ్మణులు విచ్చేసి ఆశీర్వాదాలు కురిపిస్తుండగా వృషపర్వుని సహకారంతో శుక్రాచార్యుడు తన కూతురు దేవయానిని యయాతి మహారాజుకు ఇచ్చి తన ఆశ్రమంలో శాస్త్రోక్తంగా వివాహం జరిపించాడు. అటు తరువాత అందరినీ ఉచిత రీతిన సన్మానించి యయాతి నూతన వధువును వెంట తీసుకొని సపరివారుడై తన రాజధానికి ప్రయాణమయ్యాడు. ఆ సమయంలో శుక్రాచార్యుడు శర్మిష్ఠను సఖి సమేతంగా కొని తెచ్చి యయాతికి అప్పగిస్తూ, నృపాలశేఖర, ఈ రాకుమారి మా వృషపర్వుని ముద్దుల కూతురు, పేరు శర్మిష్ఠ. ఒకానొక కారణంగా ఈ చిరంజీవి నా పుత్రికకు దాసిగా అయ్యింది. ఒక్క శయ్య విషయం మాత్రం పరిహరించి మిగిలిన అన్ని ధర్మాలలో ఈ సౌభాగ్యవతిని దేవయానితో సమానంగా ఆదరించు అని చెప్పాడు.
అలాగే మహాముని, మీ ఆనతి ప్రకారం ఈ కన్యకు ఏ లోపము కలగకుండా కాపాడుతాను అన్నాడు యయాతి వినయంగా. తరువాత శుక్ర మహర్షికి నమస్కరించి వృషపర్వాది దానవ నాయకులను వీడుకొని యయాతి దేవేంద్ర వైభవంతో భార్యను శర్మిష్ఠను వెంటబెట్టుకొని రాజధానికి చేరుకున్నాడు. దేవయానిని అంతఃపురంలో చేర్పించి శర్మిష్ఠను తన ఉద్యానవనంలోని ఒక మందిరంలో ప్రవేశపెట్టాడు యయాతి. అనురూపవతి, అనుకూలవతి, అభినవ యవ్వనరతి అయిన సతితో సంతత కామోప భోగాలను అనుభవిస్తూ యయాతి క్రమక్రమంగా ఇద్దరు కుమారులను పొందాడు. యదుడు, తుర్వసుడు అనే పేర్లతో ఆ బాలకులు దినదిన ప్రవర్ధమానులు కాసాగారు.